మాయా లేదు, మర్మం లేదమ్మా. ఆపకదాబ్రా ఆవకాయ బద్ద. హలో మామ, welcome to our channel S J home. చూసినారు కదా పెళ్లి వీడియో ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ పెళ్లి జరుగుతున్నది మా అక్క వాళ్ళ ఇంటికాడ. చూడండి పెళ్లి కార్యక్రమాలు మొదలు పెట్టినారు. ఇంకా ఫుల్ వీడియో చూసేద్దామా? మళ్ళీ పెళ్ళికి వచ్చే వాళ్ళకి బాగా మంచి మటన్ కర్రీ చేస్తూ ఉంటారు. చూడండి పలావు సప సపరేట్గా వండేసినారు. ఇది వచ్చి మటన్ చేస్తూ ఉంటారు వచ్చిన వాళ్ళకి. మా బావ వంట మాస్టర్ కాబట్టి మా బావే చేస్తూ ఉంటాడు. మా బావ ప్రతి కార్యక్రమాలకి పెళ్ళిళ్ళకి వెళ్తా వెళ్తా చేస్తూ ఉంటాడు వంట మాస్టరు. ఆయన అసిస్టెంట్ అనమాట ఆయన. చూడండి మామూలుగా లేడు కదా ఫేస్ కట్ట. ఆయన మన్మధుడు ఫ్యాను. అసలు మన్మధుడి పేరు చెప్తేనే, నాగార్జున పేరు చెప్తేనే కోసేసుకుంటాడు. యాడు కోసుకుంటాడో కూడా తెలీదు. చూడండి మా బావ వంట మాస్టరు. ఉంగరాలు ఆట ఆడేదానికి రెడీ చేస్తూ ఉన్నాము. ఇది నవీన్ కేఎఫ్సి బాకి ఉంగరాలు ఆట ఆడేదానికి. చూడండి ఇంకా ఇలాంటి యాక్టివిటీస్ ఇంకా చాలా ఉన్నాయి. చూడండి మీకు చూపిస్తాను చూడండి. జానకి రెడీ చేస్తూ ఉన్నది. అది మా మేనకోడలికి పెళ్ళి అయింది కదా, వాళ్ళ అమ్మ అసలు ఎలా ఫీల్ అవుతున్నది ఈ పెళ్లి గురించి కనుక్కుందాము. మీ కూతురు పెళ్ళి అయిపోయింది కదకా, అసలు ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
హ్మ్. నేను ఎవరికన్నా ఇచ్చేస్తే నేను కొంచెం బాధపడేదాన్ని. నా ఆయన వాళ్ళకే ఇచ్చిన, మా ఆడబిడ్డ వాళ్ళ కొడుక్కి, చిన్న కొడుక్కి. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతానా. నేను అసలు ఇంతగా చేస్తానని నేను అనుకోలేదు అసలే. చాలా ఘనంగా చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉన్నాము. ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
నవీన్ గురించి నీ అభిప్రాయం ఏంది?
నవీన్ చాలా మంచోడు. బాగా మనసుని అర్థం చేసుకుంటాడు. అందరితో బాగా కలిసి క మలిసి మాట్లాడతాడు. ఆహ్, బాగుంటాడు.
అసలు నవీన్లో నీకు నచ్చిన క్వాలిటీ ఏందో చెప్ప. ఏం నచ్చి చేస్తున్నావు చెప్ప.
మంచోడు అంటే హ్మ్, బాగా ఫ్రీగా ఉంటాడు. అందరితో బాగా మాట్లాడతాడు. మంచోడని చేస్తున్నాం.
బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు, అది మాత్రం నిజము.
ఆ! ఫ్రెండ్లీగా ఉంటాడు. అందరితో కలిసి క అందరితో బాగా కలిసిమెలిసి ఉంటాడు.
ఎంత ఎంత సరదాగా ఉంటాడంటే నవీను
మోసంగా ఉండేది మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి పెట్టుకొని లేకుండా, అట్ట ఉండకుండా అందరితో కలిసిమెలిసి ఓపెన్‌గా బాగా ఫీల్ బాగుంటాడు.
అట్టుండడు, మంచి ఫ్రెండ్లీగా ఉంటాడు, బాగుంటాడు.
ఫ్రెండ్లీగా ఉంటాడు. హ్మ్.
నాకు తెలుసు మా మేనకోడల్ని బాగా సంతో సంతోషంగా చూసుకుంటాడని. అందుకని మేము అందరం ఇంత హ్యాపీగా ఉన్నాము. ఎవరో బయట వాళ్ళకి ఇచ్చి చేసి ఉంటే కొద్దిగా బాధపడుతూ ఓడు ఎట్టటోడో అని అనుకునే వాళ్ళము. కానీ అలా లేదు, నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా మా బావ ఏం ఎలా అనుకుంటున్నాడో అసలు తెలిసి కనుక్కుందాము. పెళ్లి కూతురు తండ్రి ఎలా ఫీల్ అవుతున్నాడో కనుక్కుందాము. అసలు పెళ్ళి అయింది బావా మీ కూతురికి, ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు చెప్ప.
సంతోషంగా.
ఏమి ఎవరైనా ఏడుచా బాధపడతా ఉంటారు కదా కూతురు వెళ్ళిపోతున్నదని.
అది బాధ వేరే.
నువ్వేందు కాదు బా, నువ్వేంది ఊగుతున్నావేందే?
సంతోషం అది వేరే. వెనకలోడు కాదు ఊగుతునేదా?
లేదు, నువ్వు ఊగుతున్నట్టున్నావా?
నేను ఊగల.
మంచిదే బావా. ఎందుకు మామూలుగా అంటే అయిన వాళ్ళకి చేసినావని ఫీల్ మంచిగా సంతోషంగా.
అదే నా అక్క కొడుకు చేసినాను.
అయినా లెక్క రాదు, అదొక పాయింట్ రాదు.
సరే, కట్నం కట్నం ఎంత ఇచ్చినావు చెప్పా?
కట్నమా? ఫ్రీ.
ఫ్రీ. అది వాళ్ళు ఏం కట్నం ఏం అడగలేదు, మంచిగా నచ్చి చేసుకుంటారు. దాంతోడు మాకు కలిగింది ఇచ్చి చేస్తూ ఉన్నాము. అది మొత్తం అన్నీ రెడీ అవుతూ ఉన్నాయి. నిజంగానే ఇంట్లో మంచి సంతోషాన్ని ఉండదన్నమాట. అందరూ అమ్మ మీరు చూసినారు ఆల్రెడీ వీడియోలో, పెళ్లి వీడియోలో ప్రతి ఒక్కరూ డ్యాన్స్ చేసినారు. ఇంకా చాలా క్లిప్పులు నేను పెట్టలేదు. అలా మంచిగా డ్యాన్స్ చేసి బాగా చాలా మంచిగా ఫీల్ అయినాము, బాగా చాలా సంతోషంగా. పైకి పైకి అడుగురా. లోపలికి వచ్చేటప్పుడు హారతి ఇస్తారు కదా, హారతి తీస్తా ఉండదు వాళ్ళ చెల్లెళ్ళు.
నేను నా భార్య ఎఫ్సి వచ్చినాము.
యాడికి వచ్చారా? ఏమే నేను ముగ్గురు పేరుమా? యాడికి వచ్చారు? యాడికి వచ్చారు? చందాసుర వంశం నిలబెట్టాలరా, ఇచ్చటమే సవాల్. నువ్వు పాండ్యం పక్క అది మా చందాసుర పక్క. ఎవడు గెలిచారో చూద్దాం. సరే, గెలిచిన వాళ్ళకి ఒక గంట ఎగస్ట్రా ఫ్రీ. ఓం క్రీం క్రూమ్ క్రూమ్ అట్ట పెట్టు, అబద్ధాలు ఆడకూడదు.
అన్నా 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 చూడా, రింగ్ చూపించండి. రింగ్ ఏదా?
రింగ్ చూపించాను.
అదో వన్ టూ ఉండరా నాయన, నేను ట్రాస్ నేనే నువ్వెందుకు? దో వన్ టూ త్రీ. వెనకాల ఏంది? రే సెగ్గి నీళ్ళు ఎత్తుకోండి రే.
బైలా రాయి రాయి.
నీళ్ళు ఎత్తుకున్నారా? తగ్గిపోయినాయా? రాయకుండా అని అప్పుడే అయిపోతుంది ఆట. నేను ముందు ఉండాలి మసాలా పండగ. నీళ్ళు పోయాలి, నీళ్ళు పోయి అట్లా
నాలుగు రాళ్ళ.
సీరియస్. నీళ్ళు పోయి, నీళ్ళు పోయిందా? రే గమ్మునుండి కా మళ్ళీ పెడతారా? ఇదమ్మా ఈశ్వరు సీరియస్ బా
పైన
రావాలా?
పెట్టాలి, చేతికి రావాలా?
అదా ఇదమ్మా ఇప్పుడు సీరియస్గా పెడతా.
గాల్లో గాల్లో పట్టుకో.
మీరు వెనక మీరు చేస్తావా? మా ఎమ్మికి ఛాన్స్ ఇద్దా? అట్ట పెట్టుమా. అదా అదా పెరుకో చెయ్యి.
అదే.
పాండ్యం పాండ్యం వంశం పాండ్యం వంశం తీసిందే. ఇప్పుడు చెప్పు,
చందాశ్రమం కాదు, చందాశ్రమం
ఓడిపోయింది చందాసత్రం.
మూడు సార్లు
అరుచాడు ఎర్రగా.
కాదు, చందాశ్రమం పరువు ఉంటాయి కదా.
ఫస్ట్ టైం అయింది.
ఇదమ్మా ఈశ్వరి పరువు నిలబడతాం మనం, లేదులే.
మూడు సార్లు ఛాన్స్ గెలుచుకోవాలి.
అదో ఇదమ్మా మళ్ళీ ఆశ మాయా లేదు, మర్మం లేదమ్మా.
మేము మళ్ళీ ఎక్స్ట్రా ఛాన్స్లు ఇచ్చాము మీకు.
శాస్త్రం అప్పక బాపురా ఆవకాయ బద్ద.
అప్రకటాప్రా గిలిగిలి
ఇదమ్మా ఈశ్వరి సీరియస్.
నా అట్లా వేయకూడదు.
ఇసిపెట్టే నేనే మాయ అంటే నాకన్నా మాయలోడు కదా. ఇదా ఫోకస్ పెట్టా, ఒక్కసారి నాకు తెలుసు నీ మామను కాపాడు.
అలర్ట్గా ఉండాలా? నువ్వు అలర్ట్గా ఉండాలి.
చేతులు పోయి మళ్ళా చూపి కిందే.
వెయ్యాలా పెరుక్కో, చెయ్యి పెరుక్కో, చెయ్యి పెరుక్కో. పాయే, ఇది కూడా పాయే. యో దెబ్బ తగిలితే మన తర్వాత మీదే బాధ్యత. చిన్న కొట్టాలా? ఆరుని భయపడకూడదు అయ్యా, రొమ్మి నిలబడాలా కానీ. అద్దా ఏందా ఓర్ని
శక్తి లేదు, ఏమి లేదు.
తగులుకుంటుంది దానిలో.
అయ్యా నవీన్ చూడు ఎంత గట్టిగా కొట్టాలా?
కొట్టే కుంభస్థలాన్ని కొట్టాలా?
అన్నం ఇప్పుడు పెడతారులే, తిందురు, శక్తి వచ్చాదే.
కానీ గట్టిగా గట్టిగా మా
నువ్వు కొట్టే కుంభస్థలాన్ని కొట్టాలా?
శివా ఏమిది ఇంట్రెస్ట్ ఉండాలా?
ఏంది వాలీబాల్ అనుకున్నావా లేకపోతే ఫుట్బాల్ అనుకున్నావా?
అట్టా క్షణ క్షణం ఏం జరుగుతున్నదా నువ్వు చూడ ఎంతమంది ఉండాలా? అదే
మా వాళ్ళే బాగా ఆడుతున్నారు, మా వాళ్ళే బాగా ఆడుతున్నారు.
ఏ టెస్ట్ మ్యాచ్ కాదు ఇది, టీ ట్వంటీ ఉన్నట్టు ఉండాలా?
మా సరిపోయినా.
అదే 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 ఇప్పుడు లైన్లో కూర్చొని మా భయపడి అలా భయ చూసారు కదా ఆటలు ఎట్టున్నాయో, మంచిగా ఎంజాయ్ చేసినారు అనుకున్నాను. ఇంకా ఫుడ్ పెడతా ఉంటారు చూడండి వచ్చిన వాళ్ళ బంధువులందరికీ. నిన్నే తెచ్చమ్మా అదో మన వాళ్ళందరూ లోపల కూర్చొని తింటా ఉంటారు ఆడవాళ్ళు. వీళ్ళందరూ మన కుటుంబ సభ్యులు లోపల కూర్చొని తింటా ఉంటారు. వీళ్ళకి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ అనమాట, ఎందుకంటే అబ్బాయి తరపున వాళ్ళు కాబట్టి. మొత్తానికి అందరికీ వడ్డించి మేము ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని తింటున్నాము. నిజంగానే చాలా అలసిపోయినాము, చాలా అంటే చాలా.
ఏంది అయిపోయి
ఎందుకంటే పని యాక్టివిటీస్ అన్నీ చేసి చూడండి గొంతు కూడా కొద్దిగా కొద్దిగా రాసింది,
బాబు అటుపళ్ళు తిన్నావు. సంతోషం కూర్చో.
అలా ఉంది చూడండి బిర్యానీ. మా బావ నిజంగానే రైస్ చేసినాడు, అదేదో పుల్ల పుల్లగా ఉండదు, అంత బాగుంది రైస్, బిర్యానీ రైస్ అయితే. చూడండి చూపిస్తాను.
నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది.
అది అది అలా ఉన్నది చూడండి ఎలా ఉందో.
ఓరే
ఇంకా ఇది వచ్చి మటను, అసలు చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నది చూడండి.
ప్లేట్ తీసుకో.
ఇంకా పెరుగు చట్నీ, ఇంక నార్మలే. ఇంకా వైట్ రైస్, రసము, పప్పు, అంటుపండు, నిజంగానే అన్నీ వచ్చిన వాళ్ళకి మా మర్యాదలు మాత్రం అన్నీ తక్కువలే. ఇంకా బాయ్స్కి అయితే ఎవరైతే పెద్దోళ్ళు ఉంటారో వాళ్ళకి మ్యాటర్ కూడా, ఎందుకంటే అది లేకుండా అంటే ఏ కార్యక్రమం జరగదు, అది అది ముందు ఉంటుంది ఖచ్చితంగా. చూసినారు కదా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.